మాస్టిన్ కుల రాష్ట్ర అధ్యక్షులు నాగెల్లి కృష్ణయ్య, రాష్ట్ర కన్వీనర్ నాగెల్లి నర్సయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగెల్లి పెంటయ్య ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులుగా నాగెల్లి నాగయ్య, ఉపాధ్యక్షులుగా నాగెల్లి నాగేష్, కన్వీనర్ దర్శనం గోపి, ప్రధాన కార్యదర్శిగా నాగెల్లి వెంకన్న, ముఖ్య సలహాదారిగా నాగెల్లి సోమయ్య, మహిళా మండల అధ్యక్షురాలుగా దర్శనం మల్లమ్మ, కోశాధికారిగా దర్శనం నాగరాజు, కార్యవర్గ సభ్యులు పొన్నాల నరేష్, ఇటుకల ఎల్లమ్మను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ మాస్టిన్ కులాన్ని గవర్నమెంట్ వారు అన్ని విధాలుగా నిధులు ఏర్పాటు చేయాలని, వై విద్యా వైద్య రంగాలలో అవకాశాలు ఏర్పాటు చేయాలని, మా కులాన్ని చట్టసభలలో గుర్తించి తగిన ప్రాధాన్యం ఇవ్వాలని, గురుకుల పాఠశాలలో మా పిల్లలకు అవకాశాలు కల్పించాలని, చట్టసభల్లో ఐదు సీట్లు కేటాయించాలని, పోడు భూముల పట్టాలు మంజూరు చేయాలని, తెలంగాణ ప్రభుత్వం అన్ని రంగాలలో తమను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో మాస్టిన్ కులం వెనుకబడి ఉన్నది. ప్రభుత్వం గుర్తించాలనేది ఆలోచనతోనే ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మాస్టిన్ కులాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ సంకల్పాన్ని ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏబిసిడీల వర్గీకరణలో మమ్మల్ని ఏలో గుర్తించాలనేది మా డిమాండు. పూర్తి స్థాయిలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఎన్నో రకాలుగా డెవలప్ అయ్యాయి. మా మాస్టిన్ కులం కూడా డెవలప్ అవ్వాలనే ఆలోచనతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి జిల్లా కమిటీలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మా యొక్క డిమాండ్స్ కూడా పూర్తి స్థాయిలో చెప్పాలనే ఆలోచనతోని ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము మాట్లాడేది ఏంటంటే, మాకున్నటువంటి ఎద్దు వ్యవసాయం లేని కుటుంబాలకు మాకు ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి. అదేవిధంగా మాకు ఒక ట్రాక్టర్ కూడా నేరుగా బ్యాంకు ద్వారా మంజూరు చేయాలనేసి చెప్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలలో మాకు కొన్ని రకాలుగా పిల్లలకి విద్యా అవకాశం కల్పించాలనేసి ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సార్, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎద్దు వ్యవసాయం లేని కుటుంబాన్ని తక్షణమే ప్రభుత్వం గుర్తించాలనేసి ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలను చేపడతా ఉన్నాం. మా రాష్ట్ర కమిటీ కావచ్చు, మా జిల్లా కమిటీ కావచ్చు, మేమంతా చైతన్యమై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం. నూతన రాష్ట్ర కమిటీని కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై.
మాస్టర్ కులము ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా వెనుకంజ ఉన్నది. కావున దయచేసి ఎస్సీ వర్గీకరణ అయింది కాబట్టి దానిలో మాకు వచ్చే సప్లిమెంట్ నిధులు కూడా మాకు రావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కానీ ఇదివరకు అనేక జిల్లాలలో మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ రాష్ట్ర కమిటీలు జిల్లా కమిటీలు వేసుకుని తిరుగుతున్నాము. వచ్చే ఈ యొక్క నెలాఖరులో పెద్ద ఎత్తున రాష్ట్ర కమిటీ పెట్టి మాకు వచ్చే నిధులు కూడా తప్పనిసరిగా సాధించుకోమని చెప్పని మేము ప్రాధేయపడుతున్నాం. ఇదే వెనక బీడి భూములు ఉన్న సట్టి వాళ్ళకు కూడా వాళ్ళకు పట్టాలు ఇవ్వకుండా కూడా వాళ్ళు సేద్యములు ఉన్నా కానీ వాళ్ళ పట్టాలు కూడా వాళ్ళు దున్నుకున్నా కానీ ఇంతవరకు కూడా పట్టాలు ఇవ్వటం లేదు. వాళ్ళు అనవసర పద్ధతి ఆనాడు ఈనాడు కాడి వరకు కూడా వెనుకబడి ఉన్నాం కాబట్టి ఈనాడు కొత్తగా నూతనంగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఎస్సీ వర్గం ఏర్పడింది కాబట్టి మాకు ఉన్న నిధులు కూడా మాకు తప్పనిసరిగా అందించాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇంతటి విధముగా మా పిల్లగాలు చదువు లేక చదువు లేక చాలా సన్యాసి తిరుగుతున్నారు కాబట్టి చదువుకున్న వాళ్లకు తక్షణమే గురుకులల్లో వాళ్లకు సీట్ ఇచ్చి గొప్ప చదువులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా ప్రమాది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మేము చేపట్టినటువంటి ఫలితాన్ని అతి త్వరలో అమలుపరచమని చెప్పని రాష్ట్ర మంత్రులు కానీ తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ తెలియజేయటం కానీ కృషి చేస్తూ సైనికులతో బాధపడుతున్నామని చెప్తూ ఈ యొక్క రాష్ట్రంలో అనేక బాధపడుతున్న మా వెనుకబడ్డ వర్గము కాబట్టి మీరు తక్షణం గుర్తించి మా పిల్లగాళ్లకు మాకు రక్షణ అని కోరుతూ మేము ప్రాధేయపడి మీకు మధ్యవందనం చేస్తున్నాం. ఇట్లు రాష్ట్ర అధ్యక్షుడు నాగెల్లి కృష్ణయ్య.